యస్య ప్రసాదాద్ భగవత్ ప్రసాదో యస్య ప్రసాదాన్నగతి కుతోపి ధ్యాయం స్తువంతస్యాయ శత్రిసంధ్యాం వందే గురుశ్రీ చరణారవిందం. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. భజ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ హరే కృష్ణ. ఈ నెల ఏడవ తేదీ సెప్టెంబరు ఆదివారము రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. సంపూర్ణ భారతదేశంలో ఈ చంద్రగ్రహణం కలుగుతుంది. సరే, చంద్రగ్రహణం రోజు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు? అందరికీ, కేవలం భక్తులకే కాదు, మానవ మాత్రం, మనిషి మాత్రం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు గ్రహణం సమయంలో, ఈ విషయాల గురించి మనం చెప్పుకుంటాం. భాద్రపద మాసం శుక్లపక్షం ఆదివారం పౌర్ణమి రోజు ఈ యొక్క చంద్రగ్రహణం చూడవచ్చు. సరే, ప్రారంభకాలం ఏడో తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి యాభై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. మధ్యకాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి. ఇక మోక్షకాలం, ఈ యొక్క గ్రహణము చంద్రుని నుండి చంద్రుణ్ణి విడిచిపెడుతుంది అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి. చూడండి, గ్రహం ఆరంభమవుతుంది ఇంచుమించు పది గంటలకి, ఇక విడిచిపెడుతుంది ఇంచుమించు ఒకటిన్నర గంటకి, అర్ధరాత్రి ఒంటి గంటన్నరకి. మొత్తం సమయము కనీసం మూడున్నర గంట ఈ గ్రహణ సమయం. ఆరంభం నుంచి మోక్షకాలం అంటే గ్రహము చంద్రుడిని విడిచిపెట్టే సమయం మూడున్నర గంట సేపు. సరే, ఈ గ్రహణం రోజు మనం ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు?
ఏడో తేదీ ఆదివారం, ఆ రోజు ఆదివారం వస్తుంది. మధ్యాహ్నము కనీసం ఒంటి గంట లోపల భోజనం చేయాలి. ఒంటి గంట తర్వాత చేయకుండా ఉంటే చాలా మంచిది. నిజానికి ఉద్దేశం ఏంటంటే గ్రహణ సమయంలో అంటే రాత్రి పది గంటల నుంచి ఒకటిన్నర, అర్ధరాత్రి ఒకటిన్నర వరకు కూడా ఈ మధ్యకాలంలో పొట్టలో ఏమీ ఉండకూడదు. కనుక అలాగే మలమూత్రాల్ని త్యజించకూడదు ఈ గ్రహణ సమయంలో. కనుక మధ్యాహ్నం ఒంటి గంట లోపల మనము భోజనం చేయాలి. ఒంటి గంట లోపల భోజనం చేసామనుకోండి, కనీసం నా సాయంత్రము నాలుగు గంటలు ఐదు గంటల లోపల అరిగిపోతుంది, పొట్టలో ఏముండదు. కనీసం పొద్దుగూకే లోపల పొట్టలో ఏముండకూడదు. సరే, ఈ లోపల మంచినీళ్ళు మనం ఎంత తాగాలో అంత తాగుతాము. కనీసం గ్రహం ఆరంభంలో ఏం చేయాలి, గ్రహం తర్వాత ఏం చేయాలి? గ్రహం ప్రారంభానికి ముందు స్నానం చేయాలి. చూడండి, ప్రారంభంలో గ్రహం విడిచిన తర్వాత మళ్ళీ స్నానం. స్నానం యొక్క మహిమ చూడండి ఇక్కడ. సరే, గ్రహణం సమయంలో ఎటువంటి పాపకృత్యాలు చేయకూడదు. ఉద్దేశం ఏంటంటే మొత్తం భారతదేశంలో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని మనం చూడవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట లోపలే మొత్తం అన్ని మందిరాలు కట్టివేస్తారు, క్లోజ్ చేస్తారు. మనము ఇంట్లో భగవంతుడి యొక్క గది ఉంటుంది, ఎక్కడైతే మనం పూజ చేస్తూ ఉంటాం రోజు. కనీసం మధ్యాహ్నం ఒంటి గంటల లోపలే ఏవైతే పూజలు చేద్దామో అవన్నీ కూడా మధ్యాహ్నం ఒంటి గంటల లోపలే ముగించుకోవాలి. ఇక ఒంటి గంటకి ఒంటి గంటల లోపల ఈ యొక్క పూజా గదిని ఒక మంచి వస్త్రంతో కప్పివేయాలి. మన ఇంట్లో విగ్రహం ఉండొచ్చు, ఫోటో ఉండొచ్చు, భగవంతుడి ఫోటో ఉండొచ్చు. మొత్తానికి ఆ యొక్క పూజా గదిని మంచి వస్త్రంతో కప్పివేయాలి. ఇక ఆ పూజా గది దగ్గరికి వెళ్ళకూడదు ఒంటి గంట తర్వాత. ఎందుకంటే ఈ సూతక కాలం ఒంటి గంట నుండి ఆరంభమవుతుంది.
గ్రహణం తగులుతుంది రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి. అయినా ఈ సూతకం అంటే భగవంతుడిని స్పర్శ చేయకూడదు. కనుక భగవంతుడి ఫోటోల్ని స్పర్శ చేయకూడదు. కనుక ఒంటి గంటల లోపలే చేయాల్సిన పూజలు చేసేసి ఈ యొక్క పూజా గదిని మనం వస్త్రంతో కప్పివేయాలి. సరే, మన ఇంట్లో ఆహార పదార్థాలు అప్పటి వరకు మనం ఉదయం ఉదయాన్నే వండుకొని ఒంటి గంటల లోపల భోంచేయాలి. ఎటువంటి ఆహార పదార్థాలు మిగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే గ్రహణం ఆరంభమైన తర్వాత ఈ సూతకం ఆరంభమైపోతుంది ఒంటి గంట తర్వాత. కనుక తర్వాత గ్రహం అయిపోయిన తర్వాత ఈ యొక్క గ్రహ ప్రభావము కేవలము మనుషులు మాత్రమే మనుషుల మీదే కాదు, వస్తువుల మీద, ఆహార పదార్థాల మీద, అన్నిటి మీద పడుతుంది ఈ యొక్క గ్రహ ప్రభావం. కనుక ఈ యొక్క ఆహార పదార్థాలు ఏమైతే ఉన్నాయో అవి ఇక గ్రహం ఆరంభమైన తర్వాత, గ్రహం విడిచిన తర్వాత ఇక ఆ వస్తువుల్ని మనము భుజించకూడదు. కనుక ఎటువంటి ఆహార పదార్థాలని మనం ఉంచకుండా చూసుకోవాలి. ఇక పచ్చళ్ళు, ఇటువంటి నిల్వ ఉండే పదార్థాలు వాటి కోసం కుశగ్రాసం కుశగ్రాసం వేసి ఉంచాలి. ఈ విధంగా మనము వాటిని పరిశుద్ధం చేయవచ్చు గంగాజలంతో. ఎప్పుడైతే గ్రహం మోక్షకాలం గ్రహం విడిచిన తర్వాత ఆ సమయంలో మనం ఇంటినంతా కూడా గంగాజలంతో స్పర్శ చేసి ఈ యొక్క పవిత్రతను చేకూర్చవచ్చు. ఇక గ్రహణం సమయంలో మన పొట్టలో ఏం ఉండకూడదు. కనుకనే అందుకనే ఒంటి గంట లోపల భోంచేస్తే రాత్రికి ఏం ఉండకూడదు. కనుక గ్రహణం సమయంలో తినడం తాగడం చేయకూడదు. పొట్టలోనే ఏం ఉండకూడదు అని అంటే ఇక తినడం తాగడం గ్రహణ సమయంలో చేయకూడదు. నిజానికి ఉద్దేశం ఏంటంటే గ్రహణ సమయంలో ప్రత్యేకంగా భక్తులకి ఈ యొక్క మంచి అవకాశం చూడండి. గ్రహణ సమయంలో భగవంతుని భజన చేయాలి. భగవంతుని భజన తప్ప ఇంకేం చేయకూడదు గ్రహణ సమయంలో. చూడండి, ఈ యొక్క గ్రహణ సమయంలో పాపకృత్యాలు, ఎటువంటి పాపకృత్యాలు చేయకూడదు. ఒకవేళ పాపకృత్యాలు చేస్తే ఫలితము లక్ష రెట్లు ఉంటుంది. చిన్న పాపం చేసినా కూడా దాని యొక్క ఫలితం లక్ష రెట్లు ఉంటుంది. కనుక భోజనం చేయటము, నిద్రపోవటము, మైథునము ఈ మూడింటిని త్యజించాలి గ్రహణ సమయంలో. అందుకే ఒంటి గంట లోపల భోంచేయమని చెప్పడం. రాత్రి అసలు భోంచేయకూడదు, ఒంటి గంట లోపలే భోంచేయాలి. సంధ్యా బతుకుకిన తర్వాత ఇక సంధ్యా సమయం తర్వాత ఇక పొట్లకి ఏమి వెళ్ళకూడదు. ఇక ఇక గ్రహణ సమయంలో స్త్రీ పురుషుల కలయికని వర్జించబడింది, నిద్రపోవడం వర్జించబడింది. సరే, ఏ పాపం చేసినా కూడా లక్ష లక్ష రెట్లు అధికమైన ఫలితం లభిస్తుంది ఈ గ్రహణ సమయంలో. ఇక పుణ్యం చూడండి, చిన్న పుణ్యకార్యం చేసినా కూడా లక్ష రెట్ల అధిక ఫలితం. కనుక అత్యంత పుణ్యదాయకమైన పని ఏంటి? భగవంతుని భజన. కనుక భక్తులు నిజానికి గ్రహణము గ్రహణం వస్తుందంటే భయపడాల్సిన అవసరం లేదు, ఆనందపడాలి. ఎందుకంటే ఎంత భజన చేయగలము, ఎంత సాధన చేయగలము ఈ గ్రహణ సమయంలో చేయవచ్చు. చూడండి, గ్రహణ సమయంలో రాత్రి పది గంటలకి ఇంచుమించు పది గంటలకి ఆరంభమవుతుంది. ఈ పది గంటల లోపల మనము స్నానం చేసి ఒక శుభ్రమైన వస్త్రం పరుచుకొని కూర్చొని మన యొక్క ఇష్ట దేవతను, మన యొక్క ఇష్ట మంత్రాన్ని జపించాలి, కీర్తించాలి, ఇష్టదేవతను ధ్యానించాలి. ఈ విధంగా రాత్రంతా కూడా గడపాలి. అంటే ఒకటిన్నర వరకు కూడా, ఒంటి గంటన్నర రాత్రి, అర్ధరాత్రి ఒంటి గంటన్నర వరకు కూడా భగవంతుని ధ్యానంలో గడపాలి. నిజానికి సరే, మన ఇంట్లో చిన్న కృష్ణుడు ఉన్నారనుకోండి, మధ్యాహ్నం ఒంటి గంటల లోపలే మనం అన్ని సేవలు పూర్తి చేయాలి. స్వామికి శయనం ఇచ్చి ఆ యొక్క మందిర ద్వారాన్ని కట్టేసేయాలి ఇంట్లో అయినా సరే. తర్వాత రోజు మంగళారతికి స్వామిని మేల్కొల్పి, తర్వాత మంగళారతి కాదు, తర్వాత పూజ అర్చన, ఆ మందిరాన్ని శుభ్రం చేయటం, గంగాజలంతో శుభ్రం చేయటం, ఈ విధంగా భగవంతుడి స్నానం చేయించటం, పూజ అర్చన తర్వాత ఒకేసారి శృంగారహారతి, ఇక మంగళారతి లేదు. ఈ విధంగా తర్వాత రోజు పూజ చేయాలి. సరే, గ్రహణం రోజు ప్రత్యేకంగా మనం ఏం చేయాలి? పది గంటల లోపల స్నానం చేయాలండి. పది గంటల లోపల స్నానం చేసి ఒక శుభ్రమైన ఆసనం వేసుకొని కూర్చోవాలి. కూర్చొని ఈ యొక్క కలియుగంలో నామ సంకీర్తన, హరినామ సంకీర్తన, హరే నామైవ కేవలం, ఈ యొక్క హరినామ సంకీర్తన ప్రత్యేకంగా ఈ కలియుగంలో మహామంత్రాన్ని జపించే విధి చెప్పబడింది. హరే నామానుకీర్తనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది మహామంత్రం అండి. ఈ యొక్క మహామంత్రాన్ని గ్రహణ సమయంలో జపిద్దాము. ఎంత జపించగలరు చూడండి, మీరు ఒక్కసారి జపిస్తే లక్ష రెట్లు ఫలితం అధికం. పాపకృత్యము చిన్న పాపం చేస్తే లక్ష రెట్లు అధికమైన ఫలితం లభిస్తుంది. అదే పుణ్యం. పుణ్యం అంటే ఏంటి? భగవంతుని భజన తప్ప పుణ్యం అత్యంత పుణ్యమైనది ఇంకేం లేదండి. గ్రహణ సమయంలో నామజపము, అలాగే దానం ఇవ్వడం, వైష్ణవులకి, భగవద్భక్తులకి, బ్రాహ్మణులకి మనము దానం ఇవ్వడం లక్ష రెట్లు అధికమైన పుణ్యం లభిస్తుంది గ్రహణ సమయంలో. కనుక స్నానానికి, ధ్యానానికి, దానానికి, జపానికి లక్ష లక్షల రెట్లు ఫలితం లభిస్తుంది. కనుక గ్రహణ సమయంలో అత్యంత సావధానమయ్యి కేవలం భగవంతుని యొక్క ధ్యానంలో, భగవంతుని యొక్క నామంలో, నామాన్ని జపించడంలో మనం సమయాన్ని వినియోగిద్దాము. సరే, ఇష్టమైన మంత్రం ఈ యొక్క కలియుగంలో ఈ భయంకరమైన భవసాగరం నుండి తరింప చేయడానికి ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రం, ఈ యొక్క మహామంత్రాన్ని మనం జపిద్దాము. ఎంత జపం చేయగలరో అంత జపం చేయాలి. రాత్రి చూడండి, రాత్రి పది గంటలకి గ్రహం ఆరంభమవుతుంది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఈ యొక్క గ్రహాన్ని ఎదుర్కొనడానికి మనం సావధానమై ఉండాలి. ఎందుకంటే ఒంటి గంటకే సూతము సూతకాలము ఆరంభమవుతుంది. రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటన్నర వరకు కూడా ఈ యొక్క గ్రహణ కాలం. ఒంటి గంటన్నర తర్వాత స్నానం చేయాలి. చూడండి, గ్రహణ సమయంలో దగ్గరలో గంగా నది ఉంది, లేకపోతే గోదావరి ఉంది, ఏదో ఒక పుణ్యనది ఉంది, అక్కడికి వెళ్ళి స్నానం చేయడం అతి ఉత్తమం. లేకపోతే ఇంట్లోనే మనము గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధం కురు అంటూ ఈ యొక్క సప్తనదుల్ని ఆహ్వానించి మనం స్నానం చేయవచ్చు. ఇక రాత్రి ఉన్న ఆహార పదార్థాలు ఉంటే మనం వాటిని త్యజించాలి, వాటిని మళ్ళీ భుజించకూడదు. తెల్లవారుజామున గంగాజలంతో స్పర్శ చేస్తూ మనము పరిసర ప్రాంతాలని, మన ఇంటిని, మన పరిసర ప్రాంతాలని మనము పవిత్రం చేయవచ్చు గంగాజలంతో. భగవంతుని సేవ వర్జితం, కానీ భగవంతుని నామం చేయ జపం చేయవచ్చు, భగవంతుని యొక్క నామ సంకీర్తనని కీర్తించవచ్చు. సప్తమ స్కందంలో నాలుగో అధ్యాయంలో ముప్పై ఏడు శ్లోకంలో నారదుడు అంటున్నారు, ప్రహ్లాదుని యొక్క గుణాల్ని కీర్తిస్తున్నారు. న్యస్త క్రీడనకో బాలో జడవత్తన్ మనస్తయ కృష్ణ గ్రహ గృహీతాత్మ నవేద జగదీదృశం. చూడండి, గ్రహం అంటే భయపడాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే పవర్ఫుల్ గ్రహం ఏంటి? కృష్ణ గ్రహ గృహీతాత్మ. కృష్ణ గ్రహం అనే ఒక గ్రహం ఉందండి. ఆ యొక్క గ్రహం పట్టుకుందంటే ఆ గ్రహం ఎవరిని పట్టుకోవచ్చు? కృష్ణ గ్రహం అనే గ్రహం ఎవరిని పట్టుకోదు. ఒకవేళ పట్టుకుంది అంటే వారి యొక్క జీవితం ధన్యమైనట్లే. ప్రహ్లాదుని పట్టుకుంది. కృష్ణ గ్రహ గృహీతాత్మ నవేద జగదీదృశం. కృష్ణ గ్రహం అనే గ్రహం పట్టుకుంటే ఇక భౌతిక సంసారంలో బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు.
సంపూర్ణంగా భగవంతుని యొక్క నామ సంకీర్తనలో, భగవంతుని యొక్క సేవలో నియుక్తమైపోవచ్చు జీవితాంతం. కనుక అన్నిటికంటే అత్యంత శక్తివంతమైనది ఈ యొక్క కృష్ణ గ్రహం అనే గ్రహం. ప్రహ్లాదుడి యొక్క గుణాలని కీర్తిస్తున్నారు నారదుడు. న్యస్త క్రీడనకో బాలో జడవత్తన్ మనస్తయ. పిల్లలు ఆడుకుంటున్నారు. ప్రహ్లాదుడి వయసు ఐదు సంవత్సరాలే అయినా కూడా ఆడుకోవడానికి వెళ్ళడం లేదు. ఒక పిచ్చివాని వలె. నిజానికి భగవద్భక్తుడు బయట ప్రపంచ వ్యక్తుల దృష్టిలో పిచ్చివాడే. జడవత్తన్ ఒక మూగివాడు, ఒక గుడ్డివాడు, ఒక చెవిటివాడు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు ప్రహ్లాదుడు. జడవత్తన్ మనస్తయ, జడ అయిపోయాడు. కృష్ణ గ్రహ గృహీతాత్మ, కృష్ణ గ్రహం అనే గ్రహం ప్రహ్లాదుని పట్టుకుంది. నవేద జగదీ దృశ్యం, బయట ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు ప్రహ్లాదుడికి. సంపూర్ణంగా కృష్ణ సంకీర్తనలో, కృష్ణనామ జపంలో మునిగిపోతున్నాడు ప్రహ్లాదుడు. కనుక భగవద్భక్తులకి ఇది మంచి అవకాశం. అంటే ఇంతకంటే అవకాశం ఇంకా మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందో జీవితంలో. కనుక ఈ గ్రహణ సమయం రాత్రి కనీసం పది గంటల లోపల స్నానం చేసి శుభ్రమైన ఆసనం వేసుకొని కూర్చొని ఈ యొక్క సాధన, భగవద్భక్తి సాధన, నామం జపం చేస్తాము, నామాన్ని కీర్తిస్తాము. చాలామంది భక్తులు ఉన్నారు, అందరితో కలిసి సంకీర్తన చేయొచ్చు. అలాగే కొద్దిసేపు భాగవతం, భగవద్గీత, విష్ణు సహస్రనామం, ఈ విధంగా రాత్రంతా కూడా గడపాలి. చేయాల్సింది భగవంతుని భజన. చేయకూడనిది ఏంటి? నిద్రపోకూడదు, భుజించకూడదు, మైథునం అంటే స్త్రీ పురుషులు కలవకూడదు. ఇక మిగతా భగవంతుడు భజన తప్ప ఇంకేం చేసినా కూడా పాపకృత్యాలే. పాపకృత్యాలు చిన్న పాపం చేసినా కూడా లక్ష గుణాల రెట్ల ఫలితం లభిస్తుంది. అది పుణ్యం చేశారనుకోండి, పుణ్యం అంటే ఏంటి? స్నానం చేయటం, జపం చేయటం, కీర్తన చేయటం, ధ్యానం చేయటం, దానం చేయటం, ఇవన్నీ కూడా పుణ్యాల్లోకి వస్తుంది. కనుక ఈ పుణ్యకార్యాలు ఏవి చేసినా కూడా లక్ష గుణాల ఫలితం లభిస్తుంది. కనుక అత్యంత పవిత్రమైన రోజు వస్తుంది ఈ నెల సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం పౌర్ణమి రోజు చంద్రగ్రహణం. కనుక ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని మనం అందరం కూడా వినియోగించుకుందాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.